Rajasekhar, N Kothapalli sarpanch sir, youngest sarpanch sir,
sir, మీరు చెప్పినట్లే పని చేయాల్సిన టైంలో పని చేసి మంచి మెజారిటీ తెచ్చాను సార్.
youngest sarpanch sir,
okay అమ్మా, good.
madam కూడా వచ్చింది సార్ ఊరు.
ఓకే అమ్మా, గుడ్. గుడ్ చేద్దాం.
software engineer sir.
For the Kuppam brand promotion, she prepared one gift hamper. Contains కుప్పంలో దొరికే అన్ని సహజ సిద్ధమైన వస్తువులతో తయారు చేసినటువంటి గిఫ్ట్ హ్యాంపర్. వాటిలో సప్తమాతృక హనీ, ఇది కుప్పంలోని యానాదులు స్వయంగా సేకరించిన తేనె. అదేవిధంగా jasmine tea, rose tea, Kuppam granite, incense sticks, honey dipped amla, cow ghee soap, bath powder soap, Kuppam flag, one jute bag, millet cookies and కుప్పంలో దొరికే సోప్ నట్స్.
సెకండ్ సెకండ్ అన్నీ అడుగుతున్నారు మనకి. ప్రోగ్రామ్ చేస్తుంది రెండు మైకులు. కాలర్ మైక్ ఉండాలి కదా, ఇక్కడ కుప్ప ఉంది. అయ్యి ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సార్కి ఏదో చెప్తే ఎంతో తీసుకొస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్, అన్నీ అడుగుతున్నారు. అది ఈ గన్ మైక్లు ఎలా వినపడవు కదా, ఆయన మాట్లాడలేరు కదా, అలా బయట వాయిస్ ఎలా అట్లా జనరల్ అంటే.
కాన్సెప్ట్ కింద what is the benefits?
Yes sir. ఇవన్నీ ఇక్కడ చూపించారు కదా సార్. ఇక్కడ క్యాంఫర్ పౌడర్, ఇది శాండిల్ పౌడర్ ఇక్కడ చూపించారు సార్.
Sandalwood ఎక్కడ దొరుకుతుంది?
గంధం చెక్కలు అనేవి మనం అవుట్ సోర్స్ చేస్తున్నాం సార్. సో అది ఇక్కడ మనం నార్మల్గా
ఇది గంధం చెక్కలంటే ఇప్పుడు ఈ శాండల్వుడ్ చెక్క అయినా తిరుపతి దొరికేదా?
తిరుపతి.
No sir, ఇది రెడ్ శాండ్ అంటారు సార్. మన లోకల్గా కుప్పంలో ఇక్కడ శాండల్వుడ్ గ్రోత్ చాలా హెవీగా ఉంది. ఇక్కడ ఫ్యాక్టరీస్ కూడా ఉన్నాయి సార్. ఇక్కడ నుంచి ఆయిల్ తీసి ఎక్స్పోర్ట్ చేసేవారు Kuppam. Kuppam is famous for granite and sandalwood.
అందుకని ఆ శాండల్వుడ్ ఇక్కడ ఉందా?
ఉంది సార్, ఉంది ఉంది.
ఫారెస్ట్ వుడ్ అది
Forest wood and farmers lands కూడా ఉన్నాయి సార్.
ఎంత ఉంది?
దానికంటే కాస్ట్లీ సార్.
ఎంత ఉంది ఇక్కడ?
అవన్నీ మొత్తం కొట్టేస్తారు సార్. చాలా ఉంది కానీ అది ప్రొటెక్షన్ లేదు.
కాదా, ఎందుకంటే దీన్ని తీసుకోవాలంటే సప్లై ఆఫ్ రా మెటీరియల్ కూడా కావాలి కాబట్టి how you are going to work, దాన్ని కొంచెం వర్కౌట్ చేస్తే మీరు బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్ కదా. Then smell కానీ అవన్నీ ఎంత ఉన్నా టెస్ట్ చేయండి, ఈల్డ్ కూడా టెస్ట్ చేయండి. అప్పుడు కానీ ప్రమోట్ చేస్తే ఈజీ అవుతుంది, then cost effective. లేకుంటే అదర్వైజ్ ప్రోడక్ట్ ప్రమోట్ చేసి రా మెటీరియల్ దొరకకపోతే లాభం. That is what you have to do. ఇక్కడ ఇంకా ఏమేమి ఉన్నాయో మిల్లెట్స్ బాగా ప్రమోట్ చేయించండి.
Yes.
ఈ రెండు అన్ని వర్కౌట్ చేయండి.
Yes sir.
ఇంకా బ్రాండ్స్ పెంచడం, Package కూడా పర్ఫెక్ట్గా ఉండడం, ఈ రెండు వర్కౌట్ చేయండి.
Yes. Yes.
Jute bag అది ఏది, ఏ జూట్ ఇది రా మెటీరియల్
Yes. ఇది యాక్చువల్లీ ఎలీప్లో ఇక్కడ నుంచి 40 లేడీస్ని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించారు సార్ హైదరాబాద్లో.
కానీ ఏది
రా మెటీరియల్ బయట నుంచి.
ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ హాఫ్ నాలెడ్జ్తో మాట్లాడేస్తాం. నేను అడిగిన దానికి మీరు ఆన్సర్ చెప్పాలి. ఆవిడ చెప్పగలదు కానీ నువ్వు చెప్పలేవు. హాఫ్ నాలెడ్జ్తో ఒకసారి మీరు అందరూ ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు. ఏదంటే ఇది ఇక్కడ రా మెటీరియల్ కాదు,
అవును సార్.
అది వేరే మాస్టింగ్. ఇక్కడ రా మెటీరియల్ ఉంటే సస్టైనబుల్. ఇది ఓకే తయారు చేస్తున్నారా కూడా
Put all these things. Just to put all these things.
నాకు అది కాదు, దానికంతా బాగుంది. నేను అడిగేది ఏంటంటే ఇప్పుడు బనానాతో వచ్చేసింది బే క్లియర్, జనపనారతో వచ్చేసింది, ఈ కాలువల్లో ఉండే దీంతో కూడా వచ్చేసి అవన్నీ తయారు చేస్తుంది. ఈవెన్ కోకోనట్ ఫైబర్తో వచ్చేస్తుంది.
Yes.
ఇవన్నీ వేరియస్ ఇన్నోవేటివ్ వేస్ వచ్చినప్పుడు అలాంటివి ఇక్కడ అడాప్ట్ చేసుకుంటే మనకు ఈజీ అవుతాయి.
Yes.
మీరు ఏం చేస్తున్నారంటే బాగా చేస్తున్నారు. మీరు మొత్తం నాలెడ్జ్ని ఇంటిగ్రేట్ చేయడం మీకంటే నాకు ఎక్కువ ఎక్స్పోజర్ ఉంటుంది. మీరు వేరే తిరుగుతూ ఉంటారు ఇదే పని.
Sir.
మీరు బ్రాండ్ ప్రమోటర్, మీరు
Yes sir. So మాకు తే నరేటివ్ అని branding agency sir. We want to do digital marketing for Kuppam sir.
Workout చేయండి బాగా.
Yes sir. Thank you sir.
Next, I invite Sri T.M. Prakash, Mr. Rajiv Upadhyay and Ratish from Hindalco Janasena Trust, Janseva Trust for establishment of multi-skill development Center with Swarna Navadisha Center, Kada.
చాలా రెస్పాన్సిబిలిటీ.
దీంట్లో మాట్లాడు.
కుప్పంలో ఎవరు ఉద్యోగాలు లేవనకూడదు. You have to train everybody.